1.5 సంవత్సరం పూర్తవుతుంది, అంటే దాదాపుగా 16 నెలలు అవుతుంది. ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్ అంటే?
ఇవాళ 6 గ్యారెంటీలు అమలు చేసే దిశగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది.
ఎక్కడ అమల్లో ఉన్నాయన్న 6 గ్యారెంటీ?
మీరు బస్ స్టాప్లో వెళ్ళి చూస్తే చాలా మంది మహిళలు ఊర్లలోకి వెళ్ళే పరిస్థితి కూడా ఎంత సంతోషంగా వెళ్తున్నారు.
అంటే ఒక్క బస్సు పెడితే సరిపోయింది.
రుణమాఫీ చేసిండు, మన రైతు బంధు ఇచ్చిండు.
రైతు బంధు అనేది kcr పెట్టింది కదా.
మా ప్రభుత్వం రాగానే రుణమాఫీ మళ్ళీ లోన్ తీసుకున్నారు వాళ్ళు.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు చేయలేదు, మొత్తం అన్ని 420 హామీలు అని చెప్పేసి వాళ్ళు అంటారు.
10 సంవత్సరాల అధికారంలో ఉండగానే
kcr రైతుల పాలిట దేవుడు, రైతుల కోసం 1,00,000 ఎకరాలకి పంటలు పండే విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ తెచ్చిన రైతులందరూ దేవుడుగా కొలుస్తారని చెప్పి kcr సంబంధించినటువంటి అభిమానులు కానీ తెలంగాణ వాళ్ళు కొంతమంది అంటుంటారు.
కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కూలేశ్వరం.
kcr సభ పెట్టినప్పుడు అంతమంది 10 లక్షల మంది దాకా జనాలు వచ్చారు, మా సభ సక్సెస్ అయింది, రాబోయే రోజుల్లో మేమే అధికారంలోకి వస్తామని పార్టీ శ్రేణులు అంటారు.
kcr బయటికి వెళ్ళి ఏదో ఒక సభ పెట్టంగానే ఇవాళ ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో అనేది ఒక భ్రమ. ఏదైతే సభ మూమెంట్లో అందరికీ డబ్బులు ఇచ్చి మరీ జనాన్ని తరలించారు. ఎంతమందికి అన్నా ప్రతి ఎడ్ల బండికి పైసలు, ప్రతి కార్యకర్తకి.
kcr ఉద్యమకారుడు కాబట్టి ఆయన అభిమానించి జనాలు వచ్చారు అనుకోవచ్చు కదా.
kcr ఒక్కడే ఉద్యమకారుడు కాదు, ఉద్యమకారులు చాలా మంది ఉన్నారు, అందులో ఒక్కడు kcr.
మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి కాంగ్రెస్ వైపు మద్దతుగా పలకడం కదా, నిజాలు మాట్లాడాలి.
టిఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో ఒక్కో నిరుద్యోగునికి ఉద్యోగం రాలేదు.
మేము సంతకాలు పెట్టిన దానికి ఆయన లెటర్లు ఇచ్చిండు అని చెప్పేసి వాళ్ళు అంటారు.
ఇప్పుడు దొంగ ఎవరంటే భుజాలు తరుపుకున్నట్టు అరే వాడు చేయడు, ఇంకోటి చేస్తే ఓరోడు. ఇవాళ చాలా మంది హోటళ్లలో పనిచేసే పరిస్థితి కూడా ఉంది. అలా
ప్రజలు ఉప్పల్ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే దగ్గరికి పోకుండా పరమేశ్వర్ రెడ్డి గారి దగ్గర రావడానికి గల కారణం ఏంటంటారు?
నమ్మకం పరమేశ్వర్ రెడ్డి అన్న ఆన్ the spot decision తీసుకుంటాడు.
అన్న దగ్గరికి సమస్యల కోసం వస్తున్నారు అని అంటారు. మీ దగ్గర ఎమ్మెల్యే లేడా? స్పెషల్ పర్సన్ ఇంటర్వ్యూలో భాగంగా Nacharam 6th division Congress party general secretary అయినటువంటి varakala mahesh yadav ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం, ప్రజాసేవలో అంకితమవుతూ ఎందుకు ముందుకు సాగిపోతున్నారు అనే విషయంలో వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న, బాగున్నారా?
అన్న నమస్తే అన్న, బాగున్నా, క్షేమం. మీరు ఎలా ఉన్నారన్న?
సూపర్ అన్న. అయితే ప్రధానంగా ఈరోజు మిమ్మల్ని మీ దగ్గరికి రావడానికి గల కారణం ఏంటంటే, ఉదయం మొదలు ఎక్కడ చూసినా కూడా పరమేశ్వర్ రెడ్డి అన్నతోటే మీ పయనం సాగుతుంది. ఏందన్నా మీకు పరమేశ్వర్ రెడ్డికి ఉన్నటువంటి బంధం?
పరమేశ్వర్ రెడ్డి అన్న మా నాయకుడు, పరమేశ్వర్ రెడ్డి అన్నతోనే మేము. ఎందుకంటే పరమేశ్వర్ రెడ్డి అన్న ఎల్లప్పుడూ ప్రజల శ్రేయస్సు గురించే పనిచేస్తూ ఉంటాడు. ఆయనని చూసి మేము చాలా నేర్చుకున్నాం.
ఉదయం మొదలు ఆయన పొద్దున్న లేసే ప్రజల సమస్యలు విని ఇలా ప్రజలతోనే మమేకమై ప్రజల కోసమే పాటుపడే వ్యక్తి ఆయన. అందుకనే అతి చిన్న వయసులోనే గతంలో ఆయన కార్పొరేటర్గా గెలవడం జరిగింది. మరి ఇప్పుడు కూడా ప్రజెంట్ వాళ్ళ సతీమణి ఆమె కూడా కార్పొరేటర్. మరి అన్నని చూసి అన్న భావజాలాలు, అన్న ఉన్న ఆయన ఇన్స్పిరేషనే మాకు రాజకీయాల్లో మేము రావడానికి కూడా ఆయన ఇన్స్పిరేషనే మాకు.
మరే అన్న దగ్గరికి సమస్యల కోసం వస్తుర్రు అని అంటారు, మీ దగ్గర ఎమ్మెల్యే లేడా?
అన్న మా దగ్గర ఎమ్మెల్యే ఉన్నా కూడా మా ఎమ్మెల్యే మాత్రం పరమేశ్వర్ రెడ్డి అన్ననే. కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకు కూడా మా పరమేశ్వర్ అన్న ఎమ్మెల్యే. ఎందుకంటే ఈరోజు కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు అయ్యో ఒక మంచి వ్యక్తిని మేము కోల్పోయామా అనే ఇప్పుడు దిగులు చెందుతున్నారు. ఎందుకంటే మీరు చూడండి, పొద్దున 6 గంటలు 7 గంటల నుంచే పరమేశ్వర్ ఇంటి గడప దొక్కుతారు. ప్రతి ఏదో ఒక సమస్య గురించి వస్తున్నారు. మరి ఈరోజు స్థానికంగా ఎమ్మెల్యే ఉన్నాడు, మరి ఉన్నా కూడా అక్కడ సమస్యలు అనేవి ఎమ్మెల్యే వింటాడు, అందరు వింటారు. కానీ ఈరోజు ప్రజలకు మాత్రం మా పరమేశ్వర్ అనే ఎమ్మెల్యే. ఎందుకంటే పొద్దున్న లేచి ఏదో ఒక సమస్యతోని ప్రజలు వస్తున్నారు. మరి వారికి సమస్య అప్పుడప్పుడే అధికారులకు ఫోన్ చేయాలన్నా, మరి వారికి ఎటువంటి సమస్య ఉన్నా అప్పటిదప్పుడే పరిష్కారం చేసి అన్న ఈరోజు వాళ్ళ సమస్యలు తీర్చడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఎటువంటి సమస్యతో వచ్చినా నేనున్నా అని అందరూ కూడా ఈరోజు మా పరమేశ్వర్ ఉన్నాడు కదా అని ఒక ధైర్యం కల్పిస్తున్నాడు ప్రజలలో.
అయితే ఒకటి చెప్పండి, ప్రజలు అక్కడ ఉప్పల్ నియోజకవర్గానికి చెందినటువంటి ఎమ్మెల్యే దగ్గరికి పోకుండా పరమేశ్వర్ రెడ్డి గారి దగ్గర రావడానికి గల కారణం ఏంటంటారు?
నమ్మకం. పరమేశ్వర్ రెడ్డి అన్న ఆన్ the spot decision తీసుకుంటాడు, ఆన్ the spot సమస్యను పరిష్కారం చేస్తాడు ఇవాళ. ఎందుకంటే మాయ మాటలు చెప్పి గెలిచిన ప్రజాప్రతినిధులు ఎవరైతే ఉన్నారో నమ్మే పరిస్థితులు ఇవాళ లేరు. ఎందుకంటే అప్పుడున్న గతంలో ఉన్న ప్రభుత్వంలో అరే మళ్ళీ కూడా ఏమొస్తుందో అని చెప్పి ప్రజలు మభ్యపెట్టి ఆ రోజు డబ్బు ఆశ చూపించి ఆ రోజు ఎంత స్థానికంగా ఎమ్మెల్యే గెలిచినా కూడా ఈరోజు పరమేశ్వర్ ఎవరూ చేయని విధంగా కాన్స్టిట్యున్సీలో పొద్దున్న లేచి ఖాళీ సమస్య ప్రజల సమస్యలే ఆయన వింటూ వాళ్ళ దానికి పరిష్కారమే దిశగా ఆయన ముందడుగు చేస్తున్నాడు. ఎందుకంటే ఓడిపోయిన వాళ్ళు ఇవాళ రేపు సరే ఎలక్షన్ ముందట మళ్ళీ వద్దాం ప్రజల ముందు ఉందామనే కాన్సెప్ట్తో చాలా మంది ఉంటారు. కానీ మా పర్మిషన్ అట్లా కాదు. పొద్దున్న లేస్తే నిరంతరం పబ్లిక్ సమస్యలు తీరుస్తూనే ఉంటాడు. ఆయన పబ్లిక్తోనే నడుస్తూనే ఉంటాడు. ఎటువంటి సమస్య వచ్చినా అది తీర్చి పంపిస్తాడు పర్మిషన్.
అయితే మహేష్ అన్న ఒకటి చెప్పండి, కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి 1.5 సంవత్సరం పూర్తవుతుంది, అంటే దాదాపుగా 16 నెలలు అవుతుంది.
అన్న
ఏమి ఉపయోగం ఉంది ప్రజలకి అని అంటే మీరు ఏమంటారు? ఏం చేసింది కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి సర్కార్ అంటే ఏమంటారు?
రేవంత్ రెడ్డి సర్కార్ ఏం చేయలేదన్న. ఇవాళ 6 గ్యారెంటీలు అమలు చేసే దిశగా ఇవాళ కాంగ్రెస్ పార్టీ వెళ్తుంది. చూసారా ఇప్పుడు ప్రతి ఒక్క కొన్ని
ఎక్కడ అమల్లో ఉన్నాయన్న 6 గ్యారంటీ?
ఎందుకు లేవన్నా మీరు చూడండి, ఇలా లబ్ధిదారులు ఎంతమంది ఉన్నారు. ఇవాళ కరెంటు ఫ్రీ 200 యూనిట్ల కరెంటు మాఫీ వస్తుంది, జీరో వస్తుంది వాళ్ళ బిల్లు కూడా. ఈరోజు మహిళలకు చూడండి ఒకసారి, మన బస్ స్టాప్లో వెళ్తే మహిళలు ఇంత ఆఫీసులకు వెళ్తున్నారు, చదువుకోనికి వెళ్తున్నారు, దూర దూర ప్రయాణాలు వెళ్తున్నారు ఊర్లలో కూడా. ఇలా ఇప్పుడు హాలిడేస్ కదా, మీరు బస్ స్టాప్లో వెళ్ళి చూస్తే చాలా మంది మహిళలు ఊర్లలోకి వెళ్ళే పరిస్థితి కూడా ఎంత సంతోషంగా వెళ్తున్నారు.
అంటే ఒక్క బస్సు పెడితే సరిపోయింది అంటారు.
బస్ అనే కదన్నా, ఇప్పుడు రైతులకు చేయలేదా? రైతులకు రుణమాఫీ అన్నా 2 లక్షల రుణమాఫీ చేసినా కూడా ఈ రోజు గతంలో 2 లక్షల రుణం తీసుకున్న వాళ్ళు కూడా మాకు ఈ రుణమాఫీ ఎప్పుడైతుందో చూసి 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 మా ప్రభుత్వం రాగానే రుణమాఫీ అనగా మళ్ళీ లోన్స్ తీసుకున్నారు వాళ్ళు. రుణమాఫీ చేసిండు, సన్నాలకు 500 బోనస్ ఇచ్చిండు, ఈరోజు మన రైతు బంధు ఇచ్చిండు. మరి అదేవిధంగా బస్సు అయినా కానీ, ప్లస్ ఉచిత కరెంటే కానీ, ఇలా
రైతు బంధు అనేది kcr పెట్టిండు కదా,
రైతు బంధు ఇప్పుడు రైతు బంధు పెట్టినా కూడా రైతు బంధు కూడా ఇస్తున్నాడు కదా, రైతు బంధు ఇస్తున్నాడు.
రైతు రుణమాఫీ చేసిండు. అయితే ఒకటి మీరేమో అన్ని 6 గ్యారెంటీలు అమలవుతున్నాయి, ప్రజలైతే ఆనందంగా ఉన్నారని మీరంటారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఏమంటారు అంటే 6 గ్యారెంటీలు అమలు చేయలేదు, మొత్తం అన్ని 420 హామీలు అని చెప్పేసి వాళ్ళు అంటారు. దీనికి మీ సమాధానం ఏంటి?
నా టిఆర్ఎస్ వాళ్ళు అధికారం 10 సంవత్సరాలు అధికారంలో ఉండగానే ఈ 11వ సంవత్సరం నుంచి మేమే అధికారంలో ఉంటా అనే భ్రమలో బతుకుతున్నారు వాళ్ళు కూడా. ఇప్పుడు కూడా వాళ్ళకి అధికారం కోల్పోవడంతోనే వాళ్ళ మైండ్ అంతా పిచ్చి పిచ్చి అయిపోయి వీళ్ళకి ఏం కావాలి, అధికారంలో ఉన్న వాళ్ళ మీద బురద చల్లాలి. వాళ్ళకి ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేస్తున్న, రేవంత్ రెడ్డి అన్న చేస్తున్న ఈ యొక్క 6 గ్యారెంటీల అమలులో వాళ్ళకి ఏం చేయాలో తెలియక ఇస్తలేరు, ఇస్తే వాళ్ళు బురద చల్లడమే టీఆర్ఎస్ వాళ్ళ పని. ఇస్తలేడు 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 అని అంటారు. కానీ ఇలా చాలా మందికి అందరికీ లబ్ధిదారులకు అందరికీ ఈ యొక్క 6 గ్యారెంటీలు అందుతున్నాయి.
మరి ఎందుకన్నా వాళ్ళు మీరేం ఇస్తున్నా కూడా వాళ్ళు ఎందుకు అట్లా చెప్తున్నారు అంటారు?
అంతే, వాళ్ళ పనే కాంగ్రెస్ పార్టీ వాళ్ళ మీద బురద చల్లడం. వాళ్ళకి ఏం పని ఉందన్న ఇప్పుడు ఏం పని లేదు. అన్నీ పబ్లిక్కి ఏం కావాలో ప్రజలకు ఏం కావాలో అన్నీ చేస్తున్నాడు రేవంత్ అన్న. ఇంకేం కావాలన్నా వాళ్ళకి ఏం చేస్తారు, ఏం చేయక అది చేస్తలేడు ఇది చేస్తలేడు, ఎందుకు చేస్తలేడు అన్న? చెయ్యందే ఇన్ని కన్నా ఇన్ని కోట్లు ఖర్చు అవుతున్నాయి కదా
kcr సభ పెట్టినప్పుడు ప్రజలంతా నమ్మి అంతమంది 10 లక్షల మంది దాకా జనాలు వచ్చిర్రు, మా సభ సక్సెస్ అయింది, రాబోయే రోజుల్లో మేమే అధికారంలోకి వస్తామని వాళ్ళు kcr వాళ్ళు పార్టీ శ్రేణులు అంటారు. ఏమంటారు మీరు?
అన్న. ఆఫ్టర్ ఒక 1.5 ఇయర్ తర్వాత kcr బయటికి వెళ్ళి ఏదో ఒక సభ పెట్టంగానే ఇవాళ ఏదో జరిగిపోతుంది రాష్ట్రంలో అనేది ఒక భ్రమ, అది టీఆర్ఎస్ వాళ్ళ భ్రమ. అప్పుడు ఉన్న ఏదైతే సభ మూమెంట్లో పెయిడ్ అందరికీ డబ్బులు ఇచ్చి మరీ జనాన్ని తరలించారు వాళ్ళు. ఎంతమందికి అన్న, ప్రతి ఎడ్ల బండికి పైసలు, ప్రతి కార్యకర్తకి మందు, బిర్యానీ విచ్చలవిడిగా పారి జనం వస్తారు. ఎందుకు రారు డబ్బులు ఇస్తే?
kcr ఉద్యమకారుడు కాబట్టి ఆయన అభిమానించి జనాలు వచ్చిర్రు అని అనుకోవచ్చు కదా.
లేదు
మీరు వారికి వాళ్ళకు కూడా మీకు పార్టీ ప్రత్యర్థులు కాబట్టి మీరు వాళ్ళ మీద బురద జల్లుతున్నారు అనుకోవచ్చు కదా మరి.
అన్న, kcr ఒక్కడే ఉద్యమకారుడు కాదు. ఇవాళ ఉద్యమకారులు చాలా మంది ఉన్నారు, అందులో ఒక్కడు kcr. ఇవాళ ఉద్యమకారులకి ఏడ గుర్తింపు వచ్చిందన్న చెప్పు. కాంగ్రెస్ పార్టీ వచ్చినాక ఉద్యమకారులకు గుర్తింపు దక్కుతుంది. kcr మాయ మాటలు చెప్పి వినే పరిస్థితిలో పబ్లిక్ లేరు. అయిపోయింది, అది అయిపోయింది. అప్పటి ప్రభుత్వం ఏమేమి మాట్లాడిందో ఏదేదో చాలా హామీలు ఇచ్చిందన్న, ఎన్ని నెరవేర్చిందన్న. అరే ప్రభుత్వంలోకి వచ్చి 15 నెలలు కాలేదు, అప్పుడే ఇది చేయలే, అది చేయలే, అది చేయలే. మీరు ఏం చేసారు? మేము ఇలా
అంటే ఇప్పుడు వాళ్ళు రైతు బంధు ఇచ్చిర్రు, దళిత బంధు పెట్టిర్రు, తర్వాత కళ్యాణ లక్ష్మి ఇచ్చారు.
అన్న రేవంత్ అన్న వాళ్ళు టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాల్లో ఒక్కో నిరుద్యోగునికి ఉద్యోగం రాలేదు. తెలంగాణ ఎందుకు వచ్చిందన్న? తెలంగాణలో నేను కూడా తెలంగాణ బిడ్డగా, తెలంగాణ నేను అప్పట్లో ఉద్యమం మేము కూడా ఉద్యమకారులమే. తెలంగాణ ఉద్యమం ఎందుకు, తెలంగాణ ఎందుకు రావాలని కోరుకుంటున్నారనే సమయంలో ఆ రోజు ఉన్న పల్లెల్లో అరే మన ఉద్యోగాలు మనకు వస్తాయి కదా, మన కొడుకులకు ఉద్యోగాలు వస్తాయనే నెపంతో ఈరోజు ఆ మన ఉన్న ఆడబిడ్డలే కానీ తెలంగాణ ప్రజలందరూ కూడా ఆ రోజు టీఆర్ఎస్ పార్టీని నమ్మి ఏదో ఓటేసారు బై మిస్టేక్. ఎవరికి ఉద్యోగాలు రాలేదు తెలంగాణ వచ్చినాక. మరి అదే మన కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత రేవంత్ అన్న మొదటి నెలలోనే 50,000 ఉద్యోగాలు ఇవాళ ఇచ్చిన ఘనత కేవలం రేవంత్ రెడ్డి ప్రభుత్వంకే దక్కుతుంది.
మీరేమో 50,000 మీరు ఇచ్చిన అంటారు, వాళ్ళేమో మీ మొత్తం నోటిఫికేషన్లు వేద్దామనే లోపల మేము సంతకాలు పెట్టిన దానికే ఆయన లెటర్లు ఇచ్చిండు అని చెప్పేసి వాళ్ళు అంటారు.
అన్న ఇవాళ ఏం చేయాలంటే ఇప్పుడు దొంగ ఎవరంటే భుజాలు తరుపుకున్నట్టు, అరే వాడు చేయడు, ఇంకోటి చేస్తే ఓరోడు, వాళ్ళు చేయరు. మా అన్నయ్య చేసిండు, నువ్వు చేసేది నీకు 10 సంవత్సరాలు టైం ఇచ్చినా కూడా నువ్వు చేయలేదంటే నీ అసమర్థత కేసీఆర్ది. ఇలా తెలంగాణలో ఉద్యోగాలు రాక చాలా మంది ఆత్మ బలిదానం చేసుకున్నారు. వయోపరిమితి అయిపోతుంది, వాళ్ళ వయసు అయిపోతుంది, అవకాశాలు లేవు. ఉద్యోగాలు వేద్దామంటే ఒక్కొక్కరు పాపం ఊర్లలో నుంచి హాస్టల్లో చదువుకొని మగ్గిపోయి ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారా, ఎప్పుడు నోటిఫికేషన్ ఇస్తారా అనే ఎదురు చూపులు చూసి చూసి వాళ్ళ కళ్ళు కాయలు కాసి చాలా మటుకు ఏం చేయాలో దిక్కు తెలియక ఇవాళ చాలా మంది హోటళ్ళల్లో పనిచేసే పరిస్థితి కూడా ఉంది. అలా అటువంటి పరిస్థితి ఉంది అప్పుడు. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం, మా కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మొదటి నెలలోనే 50,000 ఉద్యోగాలు ఇచ్చిన ఘనత కేవలం కాంగ్రెస్ పార్టీ రేవంత్ అన్న ప్రభుత్వం మాత్రమే. ఇది
అయితే ఒక విషయం చెప్పండి, kcr రైతుల పాలిట దేవుడు, రైతుల కోసం 1,00,000 ఎకరాలకి పండే విధంగా, పంటలు పండే విధంగా కాళేశ్వరం ప్రాజెక్ట్ తెచ్చిన ఆయన రైతులందరూ దేవుడిగా కొలుస్తారని చెప్పి kcr సంబంధించినటువంటి అభిమానులు కానీ తెలంగాణ వాళ్ళు కొంతమంది అంటుంటారు. దీనికి మీ సమాధానం ఏంటి?
అన్న కాళేశ్వరం ప్రాజెక్ట్ అనేది కూలేశ్వరం.
ఓకేనా? అది ఓన్లీ కమిషన్ల ప్రాజెక్ట్. అది ఇవాళ రేవంత్ రెడ్డి ఎన్ని వేల కోట్లు, లక్షల కోట్లు కాళేశ్వరాన్ని పెట్టారు.
అంటే మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కాబట్టి అట్లా కాంగ్రెస్ వైపు మద్దతుగా పలకడం కదా, నిజాలు మాట్లాడాలి. ఇప్పుడు కాళేశ్వరం వల్ల నీరు పారట్లేదా?
నిజాలే మాట్లాడుతున్నాం అన్న.
పంటలు పండట్లేవా?
ఏడబారుతున్నాయన్న? పారితే ఈరోజు రైతు సస్యశ్యామలమైన తెలంగాణ ఉండాలి. ఈరోజు ప్రభుత్వం ఎందుకు మారిందన్న? ప్రజలు కాంగ్రెస్ పార్టీని ఎందుకు కోరుకున్నారు? kcr ని నమ్మే పరిస్థితి లేదు. kcr ఖాళీ కమిషన్ల కోసమే ఈ యొక్క ప్రాజెక్ట్ని కట్టిండు. kcr కమిషన్ల కోసమే ఈ ఉన్న పనులన్నీ చేసి అన్ని పైసలన్నీ దండగా చేసిండు. ఎక్కడ జరిగిందన్న అభివృద్ధి? కేవలం మాయ మాటలు తప్ప kcr చేసింది ఏం లేదన్న. ఇవాళ వాళ్ళ ఇల్లు బాగుపడ్డది తప్ప కమిషన్లతోనే ఏ తెలంగాణ రైతు బాగుపడలే, ఏ తెలంగాణ ఇంట్లో ఒక్కడు ఉద్యోగం వచ్చింది అనేది లేదు kcr ప్రభుత్వంలో చెప్తున్నాం.
సరే, ఒకటి అయితే ఇప్పుడు మీరు స్థానికంగా ఉప్పల్ నియోజకవర్గంలో తిరుగుతున్నారు, పరమేశ్వర్ రెడ్డి గారితో తిరుగుతున్నారు.
అన్న అన్న
అయితే ఈ మీ డివిజన్లో ప్రత్యేకించి మీ డివిజన్లో ఏ విధమైనటువంటి సమస్యల్ని పరిష్కరించారు పరమేశ్వర్ రెడ్డి గారు కావచ్చు, మీరు కూడా ఏమైనా పరమేశ్వర్ గారి దృష్టికి తీసుకుపోయే క్రమంలో ఏ విధంగా తీసుకుపోతుంటారు ఆయన దగ్గరికి? అంటే మీరు ఎప్పుడు ఆ చనువు ఉంటుందా మీకు అన్నకు మధ్యలో?
అన్న పరమేశ్వర్ రెడ్డితోని మా జర్నీ ఇప్పటి నుంచి కాదు. నేను కాంగ్రెస్ పార్టీలో 2007 నుంచి నేను కాంగ్రెస్ పార్టీ, అది కూడా పరమేశ్వర్ అన్న ద్వారానే నేను కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినాను. అప్పట్లో పరమేశ్వర్ అన్న కూడా ఒక యూత్ మెంబర్గా ఉండే, తర్వాత ఆయన పార్టీలోకి రావడం కానీ వచ్చుడుచ్చుతూనే ఆయన కార్పొరేటర్ అవ్వడం. పరమేశ్వర్ అన్నకి మేమేందో తెలుసు, ఎటువంటి వాళ్ళమో తెలుసు. ఈరోజు స్థానికంగా నాచారం డివిజన్లో అనేక సమస్యలు ఉన్నాయి. ముఖ్యంగా డ్రైనేజ్ సమస్య, తర్వాత రోడ్ల సమస్య, ప్లస్ నాచారంలో రెయిన్ వాటర్, స్ట్రామ్ వాటర్ ఏదైతే ఉందో ఈ స్ట్రామ్ వాటర్ సమస్య. మరి ఈ సమస్యలన్నీ కూడా మేము గత ప్రభుత్వంలో శాంక్షన్ అయినాయి ఉన్నాయి కొన్ని రోడ్స్. అదేంది సంవత్సర కాలం కొద్దీ ఆ కాంట్రాక్టర్ రాక జస్ట్ నామమాత్రం పనులు చేసి వదిలిపెట్టి అట్లనే ఉన్నాయి పనులు. ఎందుకంటే కాంట్రాక్టర్కి బిల్స్ రావన్నా, కాకపోతే ప్రభుత్వంలో డబ్బులు లేవు, వాళ్ళు అన్నీ మింగేసిర్రు. ఏదో కాంట్రాక్టర్ బతకాలి కదా, వాడు కూడా రూపాయి ఇస్తే ఆయనకు డబ్బులు ఇస్తే ఆయన పని చేస్తాడు. స్టార్టింగ్ ఇనిషియల్గా కొన్ని డబ్బులు ఇస్తే ఆయన స్టార్ట్ చేసి వదిలిపోయి అట్లా సంవత్సరాలు అయినాయి. 2 సంవత్సరాల క్రితం శాంక్షన్ అయిన రోడ్లు కూడా మా ప్రభుత్వం రాగానే మేము అధికారులతో మాట్లాడి పర్మిషన్లతో ఫోన్ చేయించుకొని అధికారులకి ఆ రోడ్లు ఇవాళ వేపించడం జరిగింది. అట్లా రాఘవేంద్ర నగర్లో రోడ్లే కానీ, అట్లా నాచారం విలేజ్లో రోడ్లే కానీ, ఇట్లా చాలా ఉన్నాయి రోడ్లు.
అంటే మీ స్థానిక ఎమ్మెల్యే చేయట్లేడా?
స్థానిక ఎమ్మెల్యే ఏం చేస్తున్నాడన్న, శాంక్షన్ అయిన రోడ్లకి కొబ్బరికాయలు కొడుతున్నాడు, వస్తున్నాడు, ఫోటోలు దిగిపోతున్నారు. ఏది చేసినా పరమేశ్వర్ రెడ్డి అన్న మొన్న గత ఒక 5 నెలల క్రితం, 6 నెలల క్రితం కాన్స్టిట్యున్సీకి 10 కోట్ల రూపాయలు వస్తే మా పరమేశ్వర్ అన్న డివిజన్ డివిజన్కి కోటి కోటి రూపాయలు ఇచ్చాడు. అది మా పరమేశ్వర్ అన్న రేవంత్ రెడ్డి గారి సీఎం ఫండ్ నుంచి వచ్చాయి. స్పెషల్గా ఎమ్మెల్యే తెచ్చిన ఫండ్ కాదు, ఒక కార్పొరేటర్ తెచ్చిన ఫండ్ కాదు, రేవంత్ రెడ్డి అన్న ఇచ్చిన ఫండ్. మా పరమేశ్వర్ అన్న మాకు డెవలప్మెంట్ కోసం మాకు ఎక్కడైతే రోడ్లు ఉన్నాయో, ఎక్కడైతే అవసరం ఉన్నాయో అక్కడ వేపిందంటే మేము చాలా రోడ్లు వేపించాము. అట్లా
మీ కార్పొరేటర్ మీతో ఎట్లుంటాడు?
ఉంటాడు అన్న. సహజంగా కూడా అందరూ కూడా ఒక దాటి మీదకి వస్తే రాజకీయంగా పరంగా అందరూ కూడా ఎవరైనా ఎవరి దారి వాళ్ళదే. కానీ జనరల్లో కూడా సరే అందరితో బాగానే ఉంటాడు, అది క్యాజువల్. కార్పొరేటర్ అంటే లేడీ కార్పొరేటర్ మా దగ్గర శాంతి గారు.
లేడీ కార్పొరేటర్ మీ దగ్గర. ఇప్పుడు శాంతి మేడం దగ్గరికి పోతారా మరి ప్రజలు అక్కడ సమస్యల గురించి?
సమస్యల గురించి శాంతి మేడం దగ్గరకు వెళ్తారు, కానీ చేస్తాం చేస్తాం అని అంటారు. కానీ అక్కడ ఏ సమస్య కూడా పరిష్కారం కాదు. తిప్పించుకొని తిప్పించుకొని ఫోటోలు దిగి ఈ యొక్క పబ్లిసిటీ చేయడం తప్ప ఏ సమస్య కూడా ఇంతవరకు పరిష్కారం కాలేదు. సరే, వాళ్ళకున్న కార్పొరేటర్ బడ్జెట్స్తోని కొన్ని డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేసి ఉండొచ్చు. కానీ ఇప్పుడున్న మా ప్రభుత్వంలో కూడా మా అన్న పరమేశ్ అన్న స్పెషల్గా రేవంత్ అన్న దగ్గర పోయి ఫండ్స్ తెచ్చి ఈరోజు ఉప్పల్ నియోజకవర్గ అభివృద్ధి కోసం ఆయన పాటుపడుతున్నారు. స్పెషల్గా ఆయనకి ఏం అవసరం అన్న, ఇలా సరే గతం ప్రజలు బై మిస్టేక్ వాళ్ళు ఆదరించలేదు, అయినా కూడా ఆయన ఇంట్లో కూర్చోలేదు, 24 అవర్స్ పబ్లిక్తోనే.
అదే నేను అనేది అదే మీకు అడిగేది మహేష్ గారు, ఒకటి గమనించాలి. ఓడిపోయినా కూడా నిత్యం ప్రజల్లో ఉంటుండు, ఏ కార్యక్రమానికైనా అటెండ్ అవుతుండు, ఎక్కడ కూడా మంచి ఉన్న చెడు ఉన్న అరుచుకుంటుండు. ఎందుకు ఈయన ఇంత ప్రజలు అంటే ఆయనకి పిచ్చి?
లీడర్ అన్న, మా లీడర్ మా పరమేశ్ అన్న. అట్లాంటి లీడర్ మా ఉప్పల్ నియోజకవర్గానికి దొరకడం మా అదృష్టం, ఉప్పల్ నియోజకవర్గ ప్రజల అదృష్టం, మాలాంటి యువతకు ఆయన ఇన్స్పిరేషన్. ఎందుకంటే మమ్మల్నే ఉరికిస్తాడు అన్న. ఎట్లా అంటే పొద్దున్న లేసి ఏం పని చేయాలి, ఎట్లా ఏం చేస్తున్నావు, చెయ్యి పో, పబ్లిక్లో తిరుగు. టైం అంటే టైము, డిసిప్లిన్ అంటే పర్మిషన్. పొద్దున్న లేవంగానే పబ్లిక్తోనే అన్న ప్రయాణం పబ్లిక్తోనే, ప్రజల సమస్యలతోనే ఆయన ప్రజల సమస్యలు వింటూనే ఉంటాడు, తిరుగుతూనే ఉంటాడు.
మరి మీరు వ్యక్తిగతంగా మీరు చెప్పండి, మీరు ధనవంతుల కుటుంబానికి చెందిన వాళ్ళ లేకుంటే మధ్యతరగతి కుటుంబం వాళ్ళ? మీరు మరి మధ్యతరగతి కుటుంబం అని అంటారు, ప్రజాసేవలు వస్తారు, మరి ఖర్చుతో కూడుకున్న పని, దీన్ని ఎట్లా బ్యాలెన్స్ చేస్తారు మరి?
మధ్యతరగతి కుటుంబం అన్న, దేవుడు ఉన్నాడు, పబ్లిక్ ఉన్నాడు. మేము నిరంతరం ఇప్పటి నుంచి కాదన్న, నేను పబ్లిక్లో గత 18 సంవత్సరాల నుంచి పబ్లిక్లో ఉన్నా, అది కూడా పార్టీ కండ వేసుకొని. ఇలా నాకు మహేష్ అనేవాడు అరే మన కోసం చేసేవాడు, ఎల్లప్పుడూ ఎటువంటి ఇంతవరకు మాకు బ్యాడ్ రిమార్క్ లేదన్న. ఏదున్నా పబ్లిక్లో వారి సమస్యలు వింటా, వారితో పాటు కూర్చుంటా, వారితో వాళ్ళ ఇంట్లో తింటా, వాళ్ళ సమస్యలకు ఏదైతుందో నేను వాళ్ళ వెంట నడిచి ఆ సమస్య పరిష్కారం దిశగా నేను వాళ్ళకు వింటూ ఉంటా. కాబట్టి ఇలా ప్రజలు నన్ను నమ్ముతారు. వెళ్ళినా రేపు ఏదైనా అవకాశం ఇచ్చినా 100% నేను ప్రజల్లోకి వెళ్తే నన్ను నమ్ముతారు.
అంటే ఇంకా నువ్వు ప్రజలకి దగ్గర కావాలంటే ఇంకా ఎలాంటి చర్యలు చేస్తుంటావు అన్న?
అన్న నిరంతరం పబ్లిక్కి ఎలాంటి అవసరాలు ఉంటే వాళ్ళ పబ్లిక్ ఏ అవసరం ఉన్నా నేను వెళ్తాను అన్న. పబ్లిక్కి ఏ సమస్య ఉన్నా వాళ్ళు ఫోన్ చేసే వాళ్ళు ఇమీడియట్ వాళ్ళ దగ్గర వెళ్తాను.
ఏదైనా సమస్య ఉందని నీ దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళని పైసలు అడుగుతావా అన్న?
ఏ పైసలు ఉన్నా
నేను ఈ పని చేసి పెడితే నాకు ఇన్ని పైసలు ఇవ్వండి అని.
ఒక్కసారి వెళ్ళి అడగండి అన్న డివిజన్లో నా గురించి. మహేష్ అనేటోడు పైసా మనిషి కాదు. మా ఎమ్మడున్న కార్యకర్తలు కూడా అడగండి, మహేష్ అనేటోడు పైసా మనిషి కాదు. వాళ్ళ ప్రేమ నాకు కావాలి, వాళ్ళ ప్రేమ నాకు కావాలి, వాళ్ళ ఆప్యాయత నాకు కావాలి.
ఒక
నేను ప్రేమను కొనుక్కుంటా, అంతేగాని డబ్బుతోని ఏది శాశ్వతం కాదు. డబ్బు అనేది నాకు అవసరం లేదు. దేవుని దయతోనే నేను సంపాదించుకుంటున్నా, అది చాలు నాకు.
అయితే పరమేశ్వర్ రెడ్డి అన్నకి దగ్గరగా సన్నిహితంగా ఉంటా అని అంటున్నావు. ఇట్లా కొంతమంది దగ్గర అవుతున్న నేపథ్యంలో నీ పక్కన ఉన్న వాళ్ళే నీకు అంటే అది జెలసీ ఫీల్ అవుతుంటారు.
అన్న
అలా ఎవరైనా ఫీల్ అయ్యేటోళ్ళు ఉన్నారా?
అట్లా ఏం లేదన్న. పరమేశ్ అన్నకి ఆయన ఉన్నప్పుడు ఎవరు పని చేసిరో, ఆయన వెంట ఎవరున్నారో ఇవన్నీ పరమేశ్ అన్నకు తెలుసు. ఆయన ఉన్నంతసేపు ఎవరున్నారో అన్నీ తెలుసు ఆయనకు. ఆయనకు అన్నీ ఎవరు నా మనుషులు, ఎవరు బయట మనుషులు అనేది కూడా తెలుసు. నేను అట్లా ఏం ఫీల్ కాను. పరమేశ్ అన్న గుండెల్లో ఎల్లప్పుడూ మేము ఉంటాం. ఎందుకంటే పరమేశ్ అన్న మాకు రాముడు లాంటి వాడు. నేను ఆయనకు ఆంజనేయ స్వామి లెక్క ఎప్పుడు ఆయన వెంటనే ఉంటా. ఆయన ఏది చెప్తే అదే ఉంటా. ప్రతి పార్టీ ప్రోగ్రాంలో ఆయన వెంటనే ఉంటా. ఆయన ఏది చెప్పినా ఆ పని చేస్తాను మేము. ఇలా పరమేశ్ అనే మా నాయకుడు, మా లీడర్.
నిన్ను వాస్తవానికి గుర్తుపడతారా పరమేశ్వర్ అన్న?
ఎవరన్నా పరమేశ్ అన్నతో నేను నా 18 సంవత్సరాల అనుబంధం నాకు అంత ఉంది కాబట్టి.
ఒకవేళ పరమేశ్వర్ అన్న దగ్గరకు పోయి వేరే వాళ్ళు మీ డివిజన్లో ఉన్నటువంటి ప్రజలు మహేష్ అన్న ఇట్లా నా దగ్గర ఇట్లా ఒక సమస్య అని వస్తే నాకు పైసలు తీసుకుండు ఇచ్చినావు అని చెప్పి ఉంటే అప్పుడు ఎట్లుంటుంది ఆయన ప్రవర్తన?
లేదు అసలు ఆ సమస్య అంటే ఆడి వరకు రాదు కదా. నేను అటువంటి వ్యక్తిని కాదు కదా.
ఎవరైనా నీ మీద ఆరోపణ చేస్తే
పరమేశ్ అన్న నాకు ఫోన్ చేసి చెప్తాడు, ఏది మహేష్ ఇట్లా అంటే ఆయన నమ్మడు. వాస్తవానికి నేను పరమేశ్ అన్నకు చెడ్డ పేరు తెచ్చే పని చెయ్యను. ఎందుకంటే ఇంతవరకు ఏం చేయలే, చెయ్యబోను, చెయ్యను కూడా.
ఇంతవరకు ఏం చేయలే.
ఆయనకు మంచి మంచి జరిగే పనే చేస్తా. ఆయనకి ఎప్పుడైతే నమ్మకంగా ఆయన నన్ను నమ్మిండో ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుంటా ఎల్లప్పుడూ.
టీఆర్ఎస్ పార్టీకి చెందిన కొంచెం పెద్ద పెద్ద లీడర్, బడా లీడర్, నీకు కొంచెం పైసలు ఇస్తా లేకుంటే నీకు ఒక ఇల్లు ఇస్తా, నువ్వు మా పార్టీలకు రా అంటే పరమేశ్వర్ అని విడిచి వస్తావా?
అన్న గతంలోనే బీజేపీ ఒక పెద్ద మనిషి ఇంటికి వచ్చి ఆహ్వానించడం జరిగింది బీజేపీలోకి.
సార్, నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా. నా కాంగ్రెస్ పార్టీ అంటే ఇష్టం, ఈ మూడు రంగులు అంటే చాలా ఇష్టం నాకు. మేము ఎవరు ఉన్నా లేకున్నా, ప్రభుత్వం ఉన్నా లేకున్నా మేము కాంగ్రెస్ జెండా మోసేటోళ్ళం. ఇప్పటికీ మోసి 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 కాయలు కాసినాయి మా కాంగ్రెస్ పార్టీ జెండా. మేము కాంగ్రెస్ పార్టీతోనే ఉంటాం, కాంగ్రెస్ పార్టీ నడుస్తాం. మా అదృష్టం ఏంటంటే పర్మిషన్ మాకు రావడం ఇంకా అదృష్టం మాకు. మాకు గతంలో మాకు రేవంత్ అన్న ఎంపీగా రావడంతో మా కాన్స్టిట్యున్సీలో కొత్త ఉత్సాహం వచ్చింది. మాకు అదే మూమెంట్లో పర్మిషన్ మాకు ఎమ్మెల్యేగా అవకాశం రావడం ఇంకా ఉత్సాహం, సంతోషం. ఉన్నారు, మంచి నాయకులు ఉన్నారు మాకు.
ఇది మీ ధైర్యం ఎవరంటే ఏం చెప్తావు?
మా ధైర్యం మా పరమేశ్వర్ రెడ్డి అన్న
ఆయన కోసమే ఉంటావు పక్కా, నమ్మొచ్చా ఇది?
100% పక్కా అన్న. అట్లాంటి నాయకుడు దొరకడం అదృష్టం అన్న. ఇవాళ చాలామంది లేదన్నా, నన్ను డివిజన్లో ఎవరన్నా అడగండి, మహేష్కి ఎవరు నాయకుడు అంటే మా పర్మిషన్ అని అంటారు.
అంటే కెమెరా ఉంది కాబట్టి అట్లా మాట్లాడాలనుకోండి.
Because ఆయన అన్న వెంటనే నా జర్నీ గతంలో అన్నకు తెలుసు నేను ఎంత పని చేసినానో, నేను ఎప్పటి నుంచి నేను పార్టీలో ఉన్నానో, ఎప్పటి నుంచి నేను పబ్లిక్లో తిరుగుతున్నానో, ఎంత తిరుగుతున్నానో అని అన్న తెలుసు.
రైట్ రైట్. ఇది ఇవాల్టి స్పెషల్ పర్సన్తో ఇంటర్వ్యూ చిట్ చాట్. మరో స్పెషల్ పర్సన్తో మీ ముందుంటాను, చూస్తూనే ఉండండి. తన ప్రాణం పోయేంత వరకు వెనువెంటనే పరమేశ్వర్ రెడ్డి గారితో నా ప్రయాణం, అన్నతోటే నేను, అన్నతోటే ఎటైనా అన్న చెప్పింది నేను చేస్తానంటున్నటువంటి నాచారం డివిజన్కి సంబంధించినటువంటి varakala mahesh yadav మాటల్లో విన్నాం. మరో స్పెషల్ పర్సన్తో మేము ముందు ఉంటారు, చూస్తూనే ఉండండి Kaizer News. నమస్తే.